నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం. మీ ఏ ఊరమ్మా?
మీది ఆర్మూర్ దగ్గర పిప్లి.
ఆర్మూర్ దగ్గర పిప్లి. ఓకే అమ్మ, మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ధ్యానంలోకి వచ్చి ఒక 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అవుతుంది. అవుతుంది, అక్కడ చేసుకున్నాం. చేసుకున్నాం కానీ కొద్దిగా ఎక్కువ ఎనర్జీ లేక, ఇట్లా తక్కువ, ఎనర్జీ తక్కువై నొప్పి వచ్చింది ఇక్కడ.
నొప్పి వచ్చిందా?
ఇట్లా నరాల.
ఎక్కడ, ఏ నొప్పి వచ్చింది?
ఇక్కడ నరాల నొప్పి.
నరాల నొప్పి. ఇక్కడ నుంచి?
నెత్తిలకించి పక్క నుంచి ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు అప్పుడప్పుడు ధ్యానంలో కూర్చుంటుంటిని కానీ ఆ ధ్యానంలో ఎందుకంటే ఇట్లా పడిపోతుంటిని. పడిపోయి ఆ ధ్యానం కుదరలేదు. కుదరక ఇక బాగా ఎంత హాస్పిటల్ పోయినా కానీ తగ్గలేదు.
తగ్గలేదు. హాస్పిటల్
తగ్గలేదు.
యశోద హాస్పిటల్ చెప్పు.
హైదరాబాద్లో యశోద హాస్పిటల్స్ పోయినా.
హైదరాబాద్ సుధా మీరు? అక్కడికైనా తగ్గలేదా?
తగ్గలేదు. టాబ్లెట్లు వేసుకున్నా తగ్గలేదు. అయితే ఇక్కడ మెట్పల్లిలో మా ఫ్రెండ్స్ ఉంటుంది.
మెట్పల్లి.
ఆమె ఏమన్నదంటే అక్కడ ఆర్మూర్లో ర్యాలీలో కలిసింది.
ఆర్మూర్లో అంటే మొన్న?
మొన్న ఆర్మూర్ ర్యాలీ అక్కడ కలిసింది.
అవునవును, ఒకసారి జరిగింది, అవును.
కలిస్తే నాకు ఇట్లా అవుతుంది మరి, ఎంత టాబ్లెట్లు వేసుకున్నా తగ్గుతలేదు, చేసేది చేస్తున్నా అని చెప్పిన. అంటే అది ఏమన్నా ఉంటే సుఖ రాదు, ఇక్కడ పైడిమడుగు అని ఉంటుంది కోర్టుల దగ్గర, అక్కడికి రా, నువ్వు ఒక వీలు చూసుకొని రా, నేను తోలుకపోతా అని ఆమె అన్నది.
మీ ఫ్రెండ్ చెప్పింది?
ఫ్రెండ్ చెప్పింది.
ఓకే.
ఫ్రెండ్ చెప్పిన ద్వారా వచ్చిన ఇక. వచ్చి ఆమె తీసుకొని వచ్చి తోలేసిపోయింది. 3 రోజుల నుండు, 5 రోజుల నుండు అన్నది. అంటే ఇక నేనే ఇక ఉండాలనిపించి ఇక్కడ ఇప్పటిదాకా ఉన్నా, ఇవాళ దాకా వారం రోజులు ఉన్నా.
తగ్గిందా మరి ఈ నొప్పి మొత్తం?
ఆ నొప్పి మొత్తం తగ్గింది. అసలు నాకు బీడీలు చేయ, ఇట్లా బాసన బోలు తోముకుని రాలేదు సార్.
ఎక్కడ? ఇంటి దగ్గర? ఇంటి దగ్గర.
మా మరదలు ఉండుట్లా వాళ్ళ దగ్గరనే ఉంటుంటిని. వాళ్ళే వండి పెట్టిండ్రు, వాళ్ళు వండి పెడితే తినుకుంటా రెస్ట్ ఏ ఉండమన్నాడు ఇక. రెస్ట్ లేకుంటే ఆపరేషన్ చేయాలని అన్నాడు.
ఎవరు, డాక్టర్?
డాక్టర్.
ఓకే.
నిజామాబాద్ డాక్టర్ అన్నాడు. అయ్యో, నరాల డాక్టర్.
నరాల డాక్టర్ చెప్పిండు.
అట్లా అనగానే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిన. హైదరాబాద్ వెళ్తే అందులో యశోదలో ఏం కాదు, మందులతో తగ్గుతుంది అన్నాడు. అయితే తగ్గుతుంది అనగానే తెచ్చుకున్నా కానీ ఇప్పుడు ఇన్ని గోళీలు తెచ్చుకున్నా.
ఎన్ని రోజులు వాడిండు మీరు దవాఖానలో పోయి?
ఒక నెల వాడినా, ఒక నెల వాడినాక తగ్గుతలేదని మళ్ళీ పోయినా. మళ్ళీ ఆ నెల మందులు ఇచ్చిండు. ఇప్పుడు ఆ నెల మందులు అట్లనే ఉన్నాయి. ఒక 5-6 రోజులు వేసుకున్నా, ఇటే తెచ్చుకున్నా. ఆ మందులు అన్నీ అట్లనే ఉన్నాయి, వేసుకుంటా.
ఆ మందులు అన్నీ అట్లనే ఉన్నాయి, వేసుకుంటలేరు, ఓన్లీ ధ్యానం చేసుకుంటారు మీరు.
ధ్యానం చేసుకుంటున్నా. రోజు 3-4 గంటలు చేస్తున్నా.
ఎన్ని గంటలు చేస్తారు రోజుకు?
4-5 గంటలు.
పొద్దుగాల ఎంతసేపు చేస్తారు?
పొద్దుగాల పొద్దున్న 2 గంటలు చేస్తాం.
పొద్దున పొద్దున్న 2 గంటలు,
మళ్ళీ మధ్యాహ్నం 2 అవుతుంది, సాయంత్రం గంట అవుతుంది, 2 గంటలు అవుతుంది, 5 గంటలు అవుతుంది, 6 గంటలు అవుతుంది.
2 గంటలు, మొత్తం దాదాపు ఒక 5 నుంచి 6 గంటలు ధ్యానం చేస్తారు. ఈ 5 గంటల నుండి 6 గంటల ధ్యానానికి మీ నొప్పి మొత్తం మొత్తం తగ్గిపోయింది.
మొత్తం తగ్గిపోయింది.
ఓకే ఓకే. మీరు లేవలేదు కదా మొత్తానికి, ఇట్లా లేవలే.
నాకు చేతి ఇట్లా లేవ్వలేదు సార్, లేవ్వలేదు. తిమ్రచ్చుడు ఇట్లా లేవ్వలేదు. బాగా గుంజుడు అంటే ఇక మస్తు ఏడుస్తుంటుంది.
అట్లనా?
అందుకని ఆమె ద్వారా నేను ఇక్కడికి వచ్చిన.
మీ ఫ్రెండ్ ద్వారా ఇక్కడికి వచ్చి మీ నొప్పిని ఈ ధ్యానం ద్వారా తగ్గించుకున్నారు.
తగ్గించుకున్నాను.
అంటే మీ ఇచ్చి మీరే ధ్యానం చేసి తగ్గించుకున్నారు.
అవును, సపోర్ట్ లేదు.
ఎవరు దీనికి సపోర్ట్ కాదు. సపోర్ట్ అంటే గైడెన్స్ ఎవరు? లక్ష్మణ్ సార్ ఇచ్చారు మీకు గైడెన్స్.
అవును, లక్ష్మణ్ చేసుకున్నాను.
ఎప్పుడు అమ్మ మీకు ఇట్లా ధ్యానం చేసుకుంటే గిన్ని గంటలు మీరు ధ్యానం చేయాలా, గిన్ని గంటలు మీరు ధ్యానం చేస్తే మీ నొప్పి నయమైపోతుందని లక్ష్మణ్ సార్ చెప్పారు.
లక్ష్మణ్ సార్ చెప్పిండు. 41 రోజు పట్టుకున్నా. 41 రోజుకు ఇవాళకి 7 రోజులు అయ్యాయి నేను పట్టుకొని. నేను శుక్రవారం వచ్చిన, శనివారం నుంచి పట్టుకున్నా
ఓకే. అంటే మీరు 41 రోజు చేయాలని అనుకొని స్టార్ట్ చేసిర్రు.
అనుకొని. అవును,
అంటే మీకు 41 రోజు 7 రోజులకే మీకు తక్కువ అయిపోయింది.
తగ్గిపోయింది, తక్కువ అయిపోయింది.
సూపర్ అమ్మ. <laughs> ఆహా, నేను అనుకుంటున్నా అయితే నెల అవుతుందో మరి 15 రోజులు అవుతుందో తగ్గడానికి నేను అనుకుంటున్నా.
7 రోజులకే, 7
ఇవాళ రోజు
కాదా?
రోజులకే.
శుక్రవారం వచ్చిందట సాయంత్రం. శుక్రవారమే
శుక్రవారం ఇవాళ రోజు వచ్చిన.
ఆహా, శుక్రవారం వచ్చిర్రు.
సాయంత్రం వచ్చిందట. ఆ!
ఆహా, శుక్రవారం నాడు సాయంత్రం వచ్చిర్రు. అంటే 7 రోజులకే మీకు ఈ నొప్పి ఒక్క సూది మందు లేకుండా ఈ ధ్యానం ద్వారానే
ఆ!
తగ్గింది.
తగ్గిందా?
నాకు తగ్గాలని పట్టుకున్నా, ఇక పట్టుబట్టిన.
అంటే పట్టుబట్టి మీరు ధ్యానం చేస్తున్నారు అన్నట్టు ఇక ప్రతిరోజు.
ప్రతిరోజు చేస్తున్నా. ఇప్పుడు ఇట్లా పట్టుబట్టి 5 గంటలు అయితే కంపల్సరీ చేస్తున్నా ఇక.
5 గంటలు రోజు కంపల్సరీ. 4 నుంచి 5 గంటలు అయితే కంపల్సరీ చేస్తున్నారు మీరు ప్రతిరోజు.
చేస్తున్నా.
పొద్దున 2 గంటలు, మధ్యాహ్నం 2 గంటలు, సాయంత్రం 1 గంట కంపల్సరీ చేస్తున్నారు. ఈ ధ్యానం ద్వారానే మీ నొప్పి మొత్తానికి అంటే ఏకదం మొత్తానికి తగ్గిపోవడం జరిగింది.
మళ్ళీ హాస్పిటల్ పోవద్దు నేను ఇక అన్నట్లే పట్టుకున్నా ఇక. ఇప్పుడు ఇప్పటి నుంచి పట్టు పట్టిన అంటే ఇన్నొద్దులు అంటే చేయించుకున్నా కానీ ఇప్పుడు నేను పట్టను బాబు, హాస్పిటలే పోను ఇక.
ఓకే అమ్మ, మంచి పని చేసిర్రు మీరు ఇక్కడికి రావడం, ఈ లక్ష్మి పైడి మడుకు రావడం, మీరు ఈ సార్ దగ్గర ధ్యానం చేయడం సూపర్ జరిగింది.
ఇంత మంచిగా ధ్యానం చేయడం సూపర్ జరిగింది.
మీరు అయితే ఈ ధ్యానం తగ్గిందని ఎవరికైనా మరవద్దు మళ్ళా.
మరవ ఇంకా అభిమానికి చెప్తా.
జీవితాంతం.
మీరు మీకు ఎట్లయితే మీరు నీ నొప్పి నయం చేసుకున్నారో, మీకు మీరు బస్సులో పోయినా సీట్లలో కూర్చుంటారు కదా, చెప్పుకోవాలి.
చెప్పుకుంటా, చెప్తా,
వాళ్ళు ఏమైనా ప్రాబ్లంలు జోలు వెళ్తాయి కదా, మన పక్క కూర్చుంటారు కదా, ఇద్దరు ముగ్గురు 3 సీట్లు అయితే ఇద్దరు కూర్చుంటారు. కూర్చున్నప్పుడు మాట పన్న మాట వెళ్తుంది కదా అమ్మ. అప్పుడు ఏం చేయాలంటే, అమ్మ నేను గిట్లా పోయినా ధ్యానానికి తగ్గింది, మీరు ధ్యానం చేసుకోర్రి, దగ్గర ఉంటేనే వెళ్ళండి పలానా కాడికి, దూరం ఉంటేనేమో ధ్యానం చేసుకోండి అని మీరు చెప్పాలమ్మా.
చెప్తా సార్. ఎప్పుడైనా కానీ బస్సులో ధ్యానంకి రండి అంటాం, ధ్యానం చేసుకున్నట్టు. అక్కడ మరి ఆర్మూర్ అక్కడ సిద్ధులగుట్ట మీద జరుగుతుంది.
అవునవును, వచ్చిన నేను కూడా 2 సార్లు వచ్చిన అక్కడికి.
అక్కడికి రండి అని చెప్తాం.
సిద్ధులగుట్ట మీకు దగ్గర ఉంటుంది సిద్ధులగుట్ట?
మా పక్కకే సిద్ధులగుట్ట కిందనే. అక్కడ ఆలూరు, ఇక్కడ మా పీపురి.
అచ్చా అచ్చా, అట్లనా? దగ్గర అంటే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మీకు?
5 కిలోమీటర్లు ఆర్మూర్ నుంచి.
5 కిలోమీటర్లు వస్తుందా? 5 కిలోమీటర్లు అంటే చాలా దగ్గర మరి.
దగ్గరనే.
అప్పుడప్పుడు
ఇప్పుడు మీ ఊళ్ళేకు ఇది ఎంత ఉన్నదో, ఇది ఈ ఊళ్ళో ఇట్లా ఎత్తుకున్నదో అంతే ఉంటుంది ఇక.
అప్పుడప్పుడు వెళ్ళండి మరి దగ్గర అయితే వారానికి ఒకసారి అన్నా వెళ్ళి.
వెళ్తా.
అయితే ఈ ధ్యానము ఇప్పుడు నీకు నొప్పి ఎట్లా నయమైందంటే చెప్పాను అమ్మ నేను.
ఇక్కడికి వస్తుర్రు చూడు మంది.
ఎనర్జీ.
ఇక్కడ మంది వస్తుర్రు, వాళ్ళందరి ఎనర్జీ. ఎవరికైతే ప్రాబ్లం ఉంటుందో వాళ్ళ ప్రాబ్లం వెళ్ళిపోతుంది. ఎట్లానో ఒక బరువు ఉన్నది, ఇప్పుడు ఒక పైన ఒక బరువు ఉన్నది, అలా ఒక్కళ్ళతోటి చేస్తే కాదు. నలుగురు ఒక బరువు అయితేనేమో నలుగురు మనుషులు అంటే ఎనిమిది చేతులు ఇట్లా పడితే అలకాలేస్తుంది. ఒక పని చేయాలంటే ఒక్కళ్ళతోటి కాదు, నలుగురు చేస్తేనే, నలుగురు మోపు అయితేనే పని అవుతుంది.
కాదు.
అట్లాగే ఈ గ్రూపు ధ్యానం, గ్రూపు ధ్యానం చేస్తే ఎట్లయితుందంటే అందరి శక్తి అక్కడ అందరి పవర్ ఉంటుంది అన్నట్టు గట్టిగా.
పవర్ ఉంటేనే వస్తుంది ఇక.
ఆ పవర్ తోటి మనకు ఏమవుతుందంటే హీలింగ్ జరుగుతుంది బాడీ లోపల.
ఎక్కువ అవుతుంది.
హీలింగ్ జరిగి మనకి ఎలాంటి నొప్పి అయినా ఉండని ఈ గ్రూప్ మెడిటేషన్ కంపల్సరీ చేసుకోవాలి మనం. ఆ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఎలాంటి నొప్పి ఉన్నా కానీ మన బాడీలో హీలింగ్ జరిగి ఆటోమేటిక్గా అది అతి తొందరగా వెళ్ళిపోతుంది అన్నట్టు. అమ్మ, మరి మీరు ఈరోజు వెళ్తుర్రా?
వెళ్తాను.
ఈరోజు వెళ్తుర్రు.
తగ్గింది సార్, మరి నేను వెళ్తానా అడిగినా సార్.
ఏమన్నాడు సార్ మరి?
అంటే తగ్గిందా మరి పోతావా అని అన్నాడు. పోతా సార్ అని అన్నా. సరే మరి
ఓకే, ఓకే అమ్మ. మరి అన్నం తిన్నారమ్మా?
తిన్నా.
మరి ఇక్కడ ఇప్పుడు మీరు 7 రోజులే వచ్చిండ్రు, ఇక్కడ ఏమైనా ప్రాబ్లం జరిగిందా?
ఎప్పుడెప్పుడు మర్చిపోము. ఏం జరగలేదు. ఎంత ఆనందంగా
అట్లా అమ్మ, లక్ష్మణ్ మాస్టర్ కానీ వాళ్ళ కుటుంబం కానీ మీకు ఎలాంటి ఏమైనా ఇబ్బందులు జరిగినాయా?
ఎంత మంచిగా నాకు ఇంటి వాళ్ళ లెక్క, మాదిన మరదల లెక్క అంటే లెక్క చూసుకున్నారు ఇటు.
వాళ్ళు ఈ లక్ష్మణ్ మాస్టర్ ఫ్యామిలీ.
ఫ్యామిలీ.
వాళ్ళ కొడుకులు కానీ, వాళ్ళ కోడలు కానీ, వాళ్ళ బిడ్డలు కానీ.
ఇంటి యొక్క ఇంటామె లెక్కనే అయినా నేను అది.
వాళ్ళ ఇంట్లో నువ్వు ఒక
ఇంట ఒక అక్కయ్యల లెక్క చూసుకున్నారు.
ఒక చెల్లె లెక్క, ఒక అక్క లెక్క నిన్ను చూసుకున్నారు.
నాకు భర్త లేరు, పిల్లలు లేరు సార్. ఇవన్నీ ఇక నేను ఇక్కడనే ఇట్లా ఇదైపోయినా.
ఓకే, ఓకే. సార్ అయితే మంచిగా మీరే కాదు, ఇంకా మీతోటి ఎంతమంది ఉన్నారు వచ్చిన వాళ్ళందరినీ సార్ మంచిగా చూసుకుంటుండా?
అందరినీ మంచిగా చూసుకుంటాడు. మంచిగా చూసుకుంటాడు.
ఒక
ఒక రూపాయి అవసరం లేదు నాకు. కాకపోతే తినుండ్రి అమ్మ, ఎందరు వస్తే అందరు తినుండ్రి, ధ్యానం చేసుకోండ్రి అని సార్ చెప్తాడు. అంతే. సార్ మనకు ఒక 10 పైసలు అవసరం లేదని చెప్తాడు సార్.
అంటే ఒక అక్కలా, ఒక చెల్లిలా, ఒక తల్లిలా, ఒక కన్న తండ్రి లెక్క చూసుకుంటుండా అందరినీ Laxman sir.
ఇప్పటికైతే ఏం పెట్టలేదు. అవును sir.
Okay, okay, okay అమ్మ.
ఇంత మంచి ఆనందం ఎక్కడ దొరకదు సార్. ఇది ఎంత మంచిగా అంటే దొరకదు.
దొరకదు కదా? ఈ పైడిమడుగుల ఈ లక్ష్మణ్ మాస్టర్ ఇంటికాడ దొరికినట్టు ఏ చుట్టాల ఇంటికైనా, ఏ బంధువుల ఇంటికైనా
దొరికినట్ల తీరం పట్టం. ఇంత తీరం ఉండదు, ఉండదు.
ఉంటుందా? ఇట్లా ఉంటుందా అమ్మ? ఇప్పుడు చుట్టాల ఇళ్ళకి పోతాం మనం, అక్కడ మంచిగా అనిపిస్తుందా మీకు ఎప్పుడైనా? ఇక్కడ మంచిగా అనిపిస్తుందా అమ్మ?
మంచిగా అనిపిస్తుంది.
ఇక్కడ మంచిగా అనిపిస్తుందా?
నేను ఇన్ని రోజులు ఏ ఊర్లో ఉండలేదు సార్.
ఇన్ని రోజులు ఉండలే, ఏ ఊర్లో ఉండలేదు.
ఏ ఊర్లో ఉండలే.
సూపర్ అమ్మా, సూపర్.
ఇది ధ్యానం మనదే.
అవునమ్మా, అవును, అందరిది.
అందరిది అదే, మనందరిది.
అందరిది, అందరూ ధ్యానం తెలుసుకోవాలి.
మనం చెయ్యాలా, ఇంకొకళ్ళకు మనం చేపియ్యాలా, ఇంకొకళ్ళకి చెప్పాలా, అందరికి ఒక 10 మందికి చెప్పాలా, తీసుకురావాలా సుఖ ఇక్కడ దాకా.
అమ్మ. అమ్మ.
ఇట్లా పైడిమడుగు అంటే ఫస్ట్ వచ్చింది అనుకో. ఈ ఊరే మాకు తెలియదు, ఇది మాకు ఇక్కడ తెలియదు తెలియదు.
ఫస్ట్ టైం ఇక్కడికి రావడం అమ్మా? ఓకే అమ్మా, ఓకే, thank you అమ్మా.
ఇక్కడ ఊర్లే తెలియదు.
సరే అమ్మా, చాలా
thank you అందరికి, thank you, thank you, ధన్యవాదాలు.
చాలా చక్కగా మీరు నొప్పి నయం చేసుకున్నారు. ఇది మీరు పొందిర్రు. ఈ పొందిన ఈ ధ్యానంతో ఈ నొప్పిని పోగొట్టుకున్నారు, పొందిర్రు మీరు. దీన్ని 10 మందికి చెప్పాలి మీరు.
చెప్తా.
ఓకే అమ్మా.
సరే.
Thank you.